Breaking news. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ ముందుగా మీరు పొందాలి అనుకుంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ మీద ట్యాప్ చేయండి. తద్వారా మేము పెట్టే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది పొందగలుగుతారు. ఇక వీడియోని లైక్ చేసి మీకు తోటి ఉద్యోగులతో మరియు పెన్షనర్లతో షేర్ చేయండి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్ల యొక్క సమస్యలన్నింటినీ కూడా ప్రభుత్వం ముందైతే ఉంచారు. మరి ఇప్పటికే పదవి విరమణ చేసిన తర్వాత కూడా వారికి ఎటువంటి మంచి బెనిఫిట్స్ అయితే పొందడం లేకపోవడంతో ఉద్యోగులంతా కూడా ఆందోళన అయితే చెందుతున్నారు. మరి ఇప్పటికే వాటిపై అన్నిటిపై కూడా చర్చలు అయితే జరుగుతున్నాయి. మరి క్యాబినెట్ మీటింగ్స్లో కూడా వీటన్నిటిపై కూడా దృష్టి పెట్టి ఏదైనా కాస్తో కూస్తో వారికి ఊరట కలిగించే విషయాలను అయితే తెలియజేయాలని ఉద్యోగులు అయితే ఇప్పటికే ప్రభుత్వానికి తెలియజేస్తున్నారు. మరి ఈ యొక్క సందర్భంగా ఇప్పటికే త్వరలో ఎన్నికలైతే జరగనున్నందున ఉద్యోగులు పింఛనుదారుల సమస్యలను రాజకీయ పార్టీలు తమ మేనిఫెస్టోలో పెట్టాలని ఏపీ ఉపాధ్యాయ సమైక్య అంటే ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు ఈ యొక్క సందర్భంగా తెలియజేశారు. అలానే చిరంజీవి కూడా ఈ యొక్క సందర్భంగా కోరారు. మరి ఏదేమైనా సరే వారి యొక్క సమస్యలన్నిటిపై కూడా దృష్టి పెట్టి ఇతరితర బకాయిలన్నింటినీ కూడా విడుదల చేయాలని క్యాబినెట్ మీటింగ్ సమావేశాలన్నింటిపై కూడా వచ్చే ప్రతి ఒక్క అప్డేట్స్ అనేది మీరు పొందడం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.